Hi friends, welcome to my channel SAANVI and SRAVANI'S VLOGS. మాకు రాంబగిజాలో అయితే రూమ్ ఇచ్చారు. రూమ్ ఇచ్చిన వెంటనే మేము ఫ్రెష్ అప్ అయిపోయి టిఫిన్ తినడానికి అయితే స్టార్ట్ అయ్యి వెళ్తున్నాం అనమాట. రాంబగీచా ఆపోజిట్లోనే షాపింగ్ మాల్ అది కూడా ఉన్నది. ఆ షాపింగ్ మాల్ నుంచి ఆపోజిట్గా వెళ్తే అక్కడ టిఫిన్ సెంటర్స్ అవి ఉంటాయన్నమాట. సో టిఫిన్ తినడానికి అయితే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతున్నాం ఇప్పుడు. తిరుపతికి వచ్చిన వాళ్ళందరూ అయితే తిరుపతి దర్శనం కన్నా ఎక్కువగా ఇంట్రెస్ట్ షాపింగ్కే చూపిస్తారనమాట. అంత పెద్దగా ఉంటుంది షాపింగ్ మాల్. తిరుపతిలో షాపింగ్ అంటే చాలా కొంచెం ప్రైజెస్ కూడా కొంచెం పర్వాలేదన్నమాట మిగతా వాటి దగ్గర పోలిస్తే. బట్ ఇక్కడ మోడల్స్ అని కొంచెం కొంచెం ఈ మెటీరియల్స్ కొన్ని కొన్ని అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ కూడా ఉంటాయన్నమాట. ఈ గార్లాండ్స్ అని దేవుడికి వేస్తాం కదా అవి, పిల్లలకి చైన్స్, ఇవన్నీ అన్నీ ఉంటాయన్నమాట. ఇక్కడ లేనిదంటూ ఉండవు. దేవుడి గదిలో కానీ అన్నీ అన్నీ ఉంటాయి. ప్రతిసారి వచ్చినప్పుడల్లా షాపింగ్ చేస్తాం కానీ ఈసారి ఇంకా నాకు పాపతో అవ్వలేదన్నమాట. ఇంకా షాపింగ్కి వెళ్ళామంటే ఇంకా అది మన షాపింగ్ కన్నా ఇది ఏడిపే ఎక్కువైపోతుంది. సో అందుకని నేను షాపింగ్కి అయితే వెళ్ళలేదు. చక్కగా చూడండి, అది వాళ్ళ నానమ్మ తాతయ్య చేపట్టుకొని వెళ్తుందనమాట స్లోగా. అదో హ్యాండ్ బ్యాగ్ కూడా తీసుకుందండి. మావయ్య గారు అలా తెచ్చిన వెంటనే ఆ బ్యాగ్లోని దీని డ్రాయింగ్ బుక్స్, పెన్సిల్స్ అన్నీ వేసేసుకొని తగిలించుకొని అది కూడా తెచ్చేసుకుందనమాట. బ్యాగ్ అందరము వేసుకుంటాం కదా, సో అది కూడా ఏదో వేసుకోవాలనుకుని వేసుకొని వచ్చేస్తుంది. ఇక్కడ అయితే మేము ఒక హోటల్కి అయితే వెళ్ళాం అనమాట. ఫస్ట్ చూసాము, 2-3 చూసాం కానీ అవి అంత బాగోవేమో అని ఫస్ట్ ఇంకో హోటల్కి అయితే వెళ్ళాము. ఇదేదో అర్చన హోటల్ అంట. నాకైతే అసలు ఫుడ్ అందులో నచ్చలేదు. ఎందుకంటే అందులో అసలు సాల్ట్ లేదు, ఏమి లేవన్నమాట. చాలా చప్ప చప్పగా ఉన్నాయి అన్నీ కూడా. క్వాలిటీ కూడా నాకు అసలు నచ్చలేదు ఇది ఫుడ్. అందరూ కూడా ఎంత చక్కగా అంటే చాలా ఏమీ లేక అందరూ కూడా అందులో నించొని తినేస్తున్నారు. తర్వాత మేము కొంచెం ఫ్రంట్కి వెళ్తే అక్కడ కనిపించింది అనమాట ఒకటి హోటల్. అదైతే బాగుంది అక్కడ సైడ్కి. లాస్ట్ టైం వచ్చినప్పుడు అక్కడ తిన్నాం అనమాట. ఫుడ్ బాగుంది అక్కడ. సర్లే అని చెప్పి ఇంక మళ్ళీ స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోయాము. అక్కడ క్రౌడ్ కూడా అలాగే ఉన్నారు. సో ఇదే అండి తిరుపతి దేవస్థానం, తిరుపతి టెంపుల్ అనమాట. అది ఇక్కడి నుంచి కనిపిస్తుంది కదా మీకు గోపురము, అదే అనమాట. పాపకేమో మావయ్య గారు దండం పెట్టుకోమంటే పెట్టుకొని గోవిందా అంటుందన్నమాట. సో దండం పెట్టుకుంది ఇక్కడి నుంచి. వాళ్ళు కూడా ఒక 2 డేసే కదా ఉంటారు. పాపతో అయితే ఇంకా వాళ్ళు ఏంటంటే ఫుల్గా స్పెండ్ చేద్దామని ఇంకా ఫుల్గా పాపతోటి స్పెండ్ చేశారు. మళ్ళీ రూమ్కి రిటర్న్ అయ్యే టైంకి ఇక్కడ ఇలా బయటనైతే ఒక అమ్మాయి బబుల్స్ ఊదుతుంటే ఆ పాపతో ఆడుకుంటుందన్నమాట. తనేమో దీనికి ఇచ్చేస్తుంటే ఎందుకు వద్దు మా దగ్గర కూడా ఉన్నాయి అన్నాము. తర్వాత పడుకొని లెగిసి రెస్ట్ తీసుకున్నాము కాసేపు. రెస్ట్ తీసుకున్న తర్వాత లెగిచి మళ్ళీ ఫుల్ లంచ్ చేయడానికి అయితే స్టార్ట్ అయ్యి వెళ్ళాము.
పాపకి మెయిన్ రెడీ అవ్వడం అంటే చాలా ఇంట్రెస్ట్, అందుకే కదలకుండా నీట్గా పెట్టించుకుంది
వెళ్తుంటే ఇక్కడ ఇలా బొట్టు అది పెట్టించుకుని
ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు ఇలా
అనమాట
పెట్టించాను అనమాట
బొట్టు
బొట్టంతా కూడా.
పాపకి.
పెట్టించుకుంటే ఏదో ఒక డివోషనల్ ఫీలింగ్లా ఉంటుంది. సో అందుకే పెట్టించాను నేను.
మేము ట్రిప్కి వెళ్ళే ముందులోనే న్యూస్లో కొంచెం చూసాం అనమాట. ఏంటంటే ఎండలు ఎక్కువగా ఉండడం వలన కాలుకి ఇలాగా గోనులు లాంటివి కట్టుకొని పరిగెడుతున్నట్టు అది చూసాం అనమాట. కొన్ని రీల్స్, ట్రోల్స్ అవిని. సో అలాగే ఉంటుందేమో అని కొంచెం టెన్షన్తో అయితే వెళ్ళాము. బట్ ఇక్కడ ఏం చేశారంటే కొంచెం మార్చారనమాట. ఆ కిందన ఫ్లోర్ మీద మ్యాట్స్ అవి తడిపేసి వేశారు. అండ్ నెక్స్ట్ ఫ్లోర్ అంతా కూడా అలా వాటర్ వేస్తూనే ఉంటున్నారనమాట. అండ్ కూల్ పెయింట్స్ కూడా అక్కడక్కడ వేశారు చల్లగా ఉండడం గురించి. ఎండ ఉంది కానీ బట్ ఫ్లోర్ అది కూడా చల్లగా ఉంది. చూడండి అవుట్ సైడ్ డెకరేషన్ ఫ్లవర్స్ అది కూడా బాగా పెట్టారు. నాకు తెలిసి అవి ఇంకా జూన్ జూలై ఆ టైంలో వర్షాలు అవి పడిన తర్వాత నుంచి ఫ్లవర్స్ అవి బాగా వస్తాయి అనుకుంటాను వాటికి. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది చెప్తున్నాను కదా మీకు. బట్ ఫ్లో కొంచెం ఈ కూల్ పెయింట్లో వాటిల్లో నడవడం వల్ల కొంచెం చల్లగా అయితే అనిపించింది. మేము అన్నదానానికి అయితే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతున్నాము. ప్రతిసారి తిరుపతికి వచ్చినప్పుడు అట్లీస్ట్ వన్ టైం అయినా సరే అన్నదానానికి అయితే వెళ్ళి తింటామన్నమాట. ఇంతకుముందు నేను చిన్నప్పుడు అది ఎక్కువగా ప్రతిసారి వెళ్ళే వాళ్ళము. సో మాకైతే ఇక్కడ ఇందులో ఫుడ్ అయితే చాలా ఇష్టము. సో అందుకే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా అదే టెంపుల్ అవుట్ సైడ్ చాలా ప్రశాంతంగా బాగుంటుందన్నమాట టెంపుల్ లోపల కూడా. జనాలు చూడండి ఎంతమంది ఉన్నారో అసలు. హాలిడేస్ అవడం వల్ల ఫుల్ రష్ ఉంది. చెప్పాను కదా చూడండి, ఇక మ్యాట్స్ అవి ఇలా తడిపేసి వేయడం వల్ల అందరూ కూడా హ్యాపీగా నడుచుకొని వెళ్తున్నారు. లేకపోతే పరిగెడుదురు ఇప్పుడు అంద మీద కింద ఫ్లోర్ మీద నడిస్తే కనుక పరిగెట్టడమే. ఇది నరసింహస్వామి కోనేరు అనమాట. ఇది టెంపుల్ దగ్గర స్టార్టింగ్ అసలు టెంపుల్కి వెళ్ళాలంటే ముందు కోనేరుకి వెళ్ళి కడుక్కొని నరసింహస్వామి గుడికి వెళ్ళి అప్పుడు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి అయితే వెళ్తారు. బట్ ఈసారి మాకు ఏమైందంటే ఫస్ట్ టెంపుల్ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి ఆ తర్వాత నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్దాం అనుకున్నాం అనమాట. ఇంకా వెంకటేశ్వర స్వామి దర్శనం అయ్యేసరికి మాకు నైట్ 10:30 అలా అయిపోయింది. సో ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్దాం అనుకుని 10 కల్లా వెళ్ళేసరికి అక్కడైతే క్యూ చాలా ఎక్కువగా ఉన్నారు రోడ్డు మీదకి. ఇంకా దర్శనం ఇంకా అవ్వదు కాబట్టి మేమైతే ఇక్కడ కోనేరు దగ్గరికి వెళ్ళి అక్కడైతే కాళ్ళు అవి కడుక్కున్నాం అనమాట. మా చిన్నప్పుడు ఎవ్రీ ఇయర్ మేమైతే తిరుపతికి అయితే వెళ్ళే వాళ్ళము. బట్ ఏంటంటే ఫ్యామిలీ అందరూ అనమాట, మా తాతయ్య మావయ్యలు అందరం కలిపి వెళ్ళేవాళ్ళం అనమాట. చాలా సరదాగా ఫుల్ ఎంజాయ్ చేసేవాళ్ళము. ఇంకా ట్రైన్లో ఫుల్ హౌస్ ఆడుకొని తిరుపతికి వెళ్ళి దర్శనం చేసుకొని ఆ తర్వాత తిరుపతి నుంచి కాణిపాకము, అలాగా కాళహస్తి, అదే కొన్ని కొన్ని ఇంకా చిన్న చిన్న ప్లేస్లు అన్నీ తిరుక్కొని ఇంటికి వెళ్ళే వాళ్ళం అనమాట. చాలా సరదాగా ఉండేది. బట్ ఇప్పుడు అంతా టైం షెడ్యూల్ టైట్ అయిపోవడం వల్ల ఫాస్ట్గా వెళ్ళాము, దర్శనం చేసుకున్నాము, మళ్ళీ ట్రైన్ ఎక్కడం, ఇంటికి వచ్చేయడమే అనమాట. బట్ తిరుపతిలా ఫీలింగ్ అయితే లేదు ఇప్పుడు.
అండ్ నాకు ఇది చూడండి, ఇక్కడ ఈ క్యూ అంతా దేనికి ఇంత రష్ ఉందో చూసారా? ఈ అన్నదానంకి చాలా ఎక్కువ రష్ ఉంది. నేను స్టార్టింగ్ నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోయామన్నమాట. బట్ ఇప్పుడు ఏంటంటే లోపల చాలా లైన్స్ పెట్టేశారు అన్నదానంకి. ఫుల్గా అంటే తిరుపతి దర్శనానికి వెళ్తున్నట్టే ఫుల్ లైన్స్ ఉన్నాయన్నమాట. ఫుల్ టర్నింగ్స్ టర్నింగ్స్ పెట్టాడు. బట్ ఎక్కడ స్టాప్ లేదులే, మొత్తం తిరుగుతూనే ఉన్నారనమాట. ఎక్కడా కూడా ఆగకుండా అలా నెమ్మదిగా తీసుకెళ్తున్నారు. నాకు తెలిసి ఫ్లోటింగ్ ఎక్కువైపోవడం వల్ల ఇన్ని టర్నింగ్స్ అయితే పెట్టినట్టున్నారు. ఇన్ని ట్రిప్పులు తిప్పుతున్నారు కానండి, ఇన్ని తిరిగి తిరిగి వెళ్ళేసరికి ఇంకా ఎక్కువ ఆకలేసేస్తుంది అక్కడికి వెళ్ళి కూర్చోడానికి. ఫైనల్గా మనం ఇప్పుడైతే ఇక్కడ రీచ్ అయిపోయాము. పరిగెడుతున్నా చూడండి, దగ్గరికి వెళ్ళే కొద్దీ అందరూ ఇంకా ఎగ్జైట్గా ఫుల్ పరిగెడుతూ ఉంటాం అనమాట. సో అలా అందరూ లోపలికి వెళ్తూ, బట్ నాకు ఇక్కడ నచ్చింది ఏంటంటే మొత్తం అందరూ కూర్చుంటారండి ఫుల్. ఇక్కడ అంతా కొంచెం డిసిప్లిన్గా ఉంటుంది. చూడండి, నాకైతే ఈ పోర్ట్రేట్ అయితే చాలా ఇష్టం అనమాట. ప్రతిసారి వచ్చినప్పుడల్లా కొంచెం నాకు చాలా నచ్చిన ప్లేస్ అనమాట ఇది. ఫుల్గా భలే గీశారు కదా పెయింట్ అది కూడా, పోర్ట్రేట్ నాకు చాలా నచ్చింది ఇది. అందరూ కూడా నించొని ఇక్కడ ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకుంటున్నారనమాట. బట్ మాకైతే ఏంటంటే టైం లేక గబగబా ఇంకా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం అనమాట ఎతకడానికి. ఇప్పుడు ఇంతకు ముందులా స్కౌట్స్ అవైతే నాకు కనిపించట్లేదు. శ్రీవారి సేవ ఒకటే ఇక్కడ వర్క్ చేస్తున్నట్టున్నారు టోటల్ టెంపుల్ మొత్తంలోని. ఇలా ఈ లడ్డూ సేవ, ఈ పరకామణి సేవ, శ్రీవారి సేవ నాకు తెలిసి మూడే ఉన్నట్టున్నాయి. స్కౌట్స్ అవి తీసేస్తున్నట్టున్నారు, వీళ్ళు మాత్రమే సప్లై చేస్తున్నారనమాట ఫుడ్ అది కూడా. అండ్ ఫైనల్గా మాకైతే ప్లేస్ దొరికేసింది అండ్ కూర్చున్నాం అనమాట. ఇంతకుముందు అరిటాకుల్లో పెట్టేవారు, ఏంటి ప్లేట్స్ పెట్టారనుకున్నా, మేము వచ్చే టైం కరెక్ట్గా ప్లేట్లు పెట్టారనమాట. యాక్చువల్గా అయితే అరిటాకులో పెడుతున్నారు. ఎప్పుడు కూడా ఏంటంటే ప్రతిసారి అవే సేమ్ రొటీన్ అనమాట. పచ్చడి వేస్తారు అండ్ అదే ప్రసాదము అండ్ కర్రీ, అలాగే రైస్ అనమాట. వేడివేడిగా ఉంటాయి. బట్ తిరుపతిలో నన్ను అడిగితే ఇదే బెస్ట్ అనమాట ఫుడ్కి. బయట ఫుడ్ అయితే నాకైతే అంతగా నచ్చట్లేదు బయటది. అండ్ టిఫిన్ అండ్ అదే లంచ్ తొందరగా చేసేసి ఇంకా బయటకైతే వచ్చేసాము. బయటకు వచ్చి కాసేపు అలా కూర్చున్నాం అనమాట. అక్కడ కూర్చున్న తర్వాత నాకైతే అక్కడ ఈ మ్యాంగో అయితే కనిపించింది. తిరుపతికి వస్తే మాత్రం కంపల్సరీగా ఇదైతే తింటాం అనమాట. మా అక్కకి నాకు ఇదైతే చాలా ఇష్టం ఇవి. ఇంకా ఫుల్గా వెళ్ళిన ప్రతిసారి తిరుపతికి ఇదైతే కొనుక్కుంటాము. అలాగే ఆ పక్కన నేనైతే ఈ రంగోలి అవి కొన్నాను అనమాట. బట్ అదైతే వీడియో తీయడానికి అవ్వలేదు, ఫోన్ ఇంకో దగ్గర ఉండిపోయింది. అండ్ మా వాళ్ళ బాబాయ్తో కొన్ని ఫొటోస్ అయితే తీసుకుందనమాట తిను.
ఇంకా ఫుడ్ అది అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ డే అదే ఆ రోజు దర్శనం అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ మేము తొందరగానే మార్నింగ్ చెక్అవుట్ అయిపోయి కిందకైతే దిగేస్తున్నాం అనమాట. ఎందుకంటే మళ్ళీ మాకు ట్రైన్ 3 o'clockకి కదా, సో ఇంకా ఫాస్ట్గా ఇంకా దిగేసాము 10 కల్లా స్టార్ట్ అయిపోయి. ఏమైందంటే అక్కడ మా అంటే వెళ్ళేటప్పుడు డౌన్లో అక్కడ ఏదో చిన్న యాక్సిడెంట్లో అయిందంట. సో అందువల్ల లేట్ అయితే అయిపోయింది. కిందకి వెళ్ళేసరికి మేము అక్కడ పైనుంచి 10 o'clock అలా స్టార్ట్ అయినట్టున్నాము. సో కిందకి వెళ్ళేసరికి 12 అయిపోయింది, 12:30 1 అయిపోయినట్టుంది స్టేషన్ దగ్గరికి వెళ్ళేసరికి. నేనైతే పైనుంచి దిగేటప్పుడు డీర్స్ లాంటివి ఎక్కడైనా కనిపిస్తాయేమో అని చూసాం, కానీ ఎక్కడా కనిపించలేదు అసలు. బట్ ఏంటంటే ఇలాగా షెల్టర్స్ అయితే వేసేయాలండి, ఎండకి నడవడానికి వీలుగా ఉంటుంది కదా, రైనీ సీజన్ ఎండ అన్నిటికీ కూడా బాగుంటుంది అది. ఇదే హనుమాన్ స్టాట్యూ ఉంటుంది కదా, సో అదనమాట. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తారు మెట్లు ఎక్కే వాళ్ళందరూ కూడా. ఎందుకని చెప్పాను కదా ట్రాఫిక్ ఉండిపోయి అనమాట. ఎక్కడో ఏదో ముందున ఒక యాక్సిడెంట్లా అయింది, సో దానివల్ల ఫుల్ ట్రాఫిక్ ఉండిపోయింది, చాలాసేపు ఆపేసారు అక్కడ. స్టేషన్కి వచ్చేసాము ఫైనల్లీ. ఇక్కడ స్టేషన్లోని ఏంటంటే ఇంతకుముందు చాలా హాల్స్ ఉండేవన్నమాట, వెయిటింగ్ హాల్స్. ఇప్పుడు లేవు. 50 రూపీస్ హాల్ ఒకటే ఉందన్నమాట ఇక్కడ. 1 అవర్కి 50 రూపీస్ ఏసీ అనమాట. లోపలే ఇలాగ ఫుడ్ లాగా చిన్న చిన్నవి స్టేషనరీ టైప్ పెట్టారనమాట. అండ్ ఇలాగ సిట్టింగ్ అయితే ఇలా సోఫాస్, చిన్న చిన్న రెక్లైనర్స్ లాంటివి పెట్టారు. ఇలా ఇంకా మా అమ్మాయికి లోపలికి వెళ్ళిన తర్వాత అలాగ ఇచ్చామన్నమాట క్రయాన్స్.
నేనైతే
అయితే 1 అవర్ ఉన్నాము. ఇక్కడ ట్రైన్ అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వడం వల్ల 2 o'clockకి ట్రైన్ పెట్టేశారనమాట. సో ఇంక ట్రైన్ ఎక్కేసాం వెళ్ళి మేము. మాదేమైందంటే ట్రైన్ ఇంటర్సిటీ ట్రైన్ అనమాట, తిరుపతి టు బెంగళూరు. 2 అవర్స్లో రావాల్సింది మేము 3 o'clock ఎక్కితే నైట్ 12 o'clockకి డ్రాప్ చేశారనమాట. స్టార్ట్ మధ్యలో ఒక స్టాప్ దగ్గర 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 3 అవర్స్ ఆపేశాడు.
సో
ఇదండి తిరుపతి వ్లాగ్. మీకు మళ్ళీ మంచి మంచి ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. So bye friends and stay tune for more videos and please subscribe to Saanvi and SRAVANI'S VLOGS.